అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి చందమామ కథలలో ఒక కథ, ఫలించిన కథ, కళ, ఎల్ రమణారావు గారండి దీన్ని రచించిన వారు. అయితే మరి కథలోకి వెళ్దామా? ఒక వ్యక్తికి కళ ఎలాగ ఫలించిందో చూద్దాము. మరి ఒక రాజుగారు వాళ్ళ ఊళ్ళోని పెద్ద కంసాలు ఉన్నాడనమాట. అతనికి కొంచెం బంగారం ఇచ్చి 2 వజ్రాలు ఇచ్చి వాటితో ఉంగరం చేయమని అడిగాడు. ఆజ్ఞాపించేశాడు. రాజుగారు ఏం చేస్తారని ఆజ్ఞలు ఇస్తారండి. కంసాలి తన దుకాణంలోకి వచ్చి అతని కింద పనిచేసే ఒక వ్యక్తి ఉన్నాడు. వాడి పేరు రాఘవుడు. వాడితో ఏమన్నాడంటే, ఒరే రాజుగారు ఉంగరం చేయమన్నారు, నేను ఇంటికి పోయి భోజనం చేసి వచ్చి పని మొదలు పెడతానే, అంతదాకా నువ్వు ఈ బంగారాన్ని ఈ రాళ్ళని జాగ్రత్తగా ఉంచు అని చెప్పి వెళ్ళిపోయాడు. యజమాని వెళ్ళిపోయిన కాసేపటికి రాఘవుడు నిద్రపోయాడనమాట. వాడు అలా బల్ల మీద ఆంచి నిద్రపోతున్నాడు. అదే సమయంలో రాజుగారు వేరే మారు వేషంలో వచ్చి చుట్టూ తిరుగుతున్నారు. తిరిగి పెద్ద కంసాలి కొట్టుంది కదా, ఆ కొట్టుకెళ్ళి కుర్రాడు నిద్రపోవడం చూసి కొట్టులోకి వచ్చిన రాఘవుడి మీద గట్టిగా అరిచి బయటకు వచ్చేసాడు అనమాట. ఎవడ్రా నువ్వు? వాడు అంటున్నాడు, రాఘవుడు అంటున్నాడు, ఏంటి మనిషి వచ్చినా కూడా మీరేమో పలకరించరా ఏంటని రాజుగారు మారువేషంలో అడిగేసరికి రాఘవుడు అంటున్నాడు, ఎవర్రా నువ్వు, బంగారాన్ని కల కాస్త పాడు చేశావు అంటూ రాఘవుడు నిద్ర లేచేశాడు. వాడన్న మాటలకి రాజుగారు విన్నాడు. ఆయన వాళ్ళ భవనానికి వెళ్ళిపోయి పెద్ద కంసాల దగ్గర పనిచేస్తున్న రాఘవుడిని తీసుకురమ్మని చెప్పి తన భటులను పంపించేశాడు. ఆయనకి ఆ కుర్రాడు ఏం చేస్తున్నాడు, ఏమిటి వాడి కల ఏమిటి అని తెలుసుకుందాం అనుకున్నాడు. రాఘవుడు రాజుగారు ఎదుట నించున్నాడు. ఒరే, నీకు దుకాణంలో కల వచ్చింది అన్నావు కదా, అదేమిటి అని రాజుగారు వాడు అడిగాడు. ఆ కల నిజమైతే కానీ తప్ప చెప్పడానికి వీల్లేదు మహారాజా అన్నాడు రాఘవుడు. చెప్పకపోతే నువ్వు చిక్కులో పడిపోతావురా అన్నాడు రాజు. మీరు నన్ను చంపండి, కొట్టండి, ఏం చేసినా సరే నేను ఆ కళ గురించి మీకు ఎవ్వరికీ చెప్పను. అప్పుడు రాజుగారు ఏం ఆజ్ఞ జారీ చేశారంటే, వీడిని చీకట్ల కొట్లో పడేయండి అన్నాడు రాజు. రాఘవుడిని చీకటి కొట్లో పడేశారు.
ఆయన మర్నాడు రాజు వాడిని పిలిపించి కల ఏమిటో చెప్పమంటే వాడు చెప్పలేదు. రాజు వాడిని మళ్ళీ తిరిగి చీకటి కొట్టులో పంపించేసి వాడికి తిండి నీరు ఏమి ఇవ్వకండి అని చెప్పేసి భటులకు చెప్పారనమాట. వాడి ఆడికి అంత గర్వమా, వాడు ఏ మాట చెప్పట్లేదు ఏంటని. రాఘవుడు చీకటి కొట్టులోంచి పారిపోవడానికి వెతుక్కుంటున్నాడు. వాడికి ఒక చిన్న కర్ర దొరికింది. ఆ కర్రతో నేలను పూర్తిగా తవ్వి తాను దూరిపోయే సొరంగం లాంటి సొరంగాన్ని చేసుకుని దాని నుంచి బయటకు వచ్చాడు. దగ్గరలో రాజుగారి భవనం ఉంది. ఆ కిటికీ అంచు పట్టుకుని ఎక్కి పైకెక్కి గదిలోకి దిగిపోయాడు. అది రాజకుమార్తె ఉండే గది అండి. ఆమె మంచం మేము చూస్తే కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట. ఆమె మంచం ఎంతో అందంగా ఉంది. ఆమె ఇంకా అందంగా ఉంది. ఆమె దగ్గరగా ఒక బల్ల మీద బంగారు కంచంలో భోజనం ఉంది. రాఘవుడు చప్పుడు చేయకుండా వెళ్ళి ఆ పళ్ళెంలో ఉన్న అన్నం అంతా తినేసేసేసి రాజకుమార్తెను చూశాడు. ఆమె ఎంతో బాగుంది అసలు. ఆమె మీద అతనికి ఎంతో ప్రేమ కలిగింది. అతను వెళ్ళిపోతుండగా రాజకుమార్తె కళ్ళు తెరిచి, ఎవరు నువ్వు? నా గదిలోకి రావటానికి నీకు ఎన్ని గుండెలు? మా నాన్నతో చెప్పి నీ తల చించేస్తాను అంది. రాజకుమారి, నా ప్రాణాలు తీయాలంటే మీ నాన్నే అక్కర్లేదు, నువ్వే చేసేయచ్చు కదా. నీ చేతుల మీదుగా నా ప్రాణం తీసేయచ్చు కదా. కానీ నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాను అని నీకు తెలీదు అన్నాడు రాఘవుడు. ఆ మాట రాజకుమార్తెకు నచ్చింది. ఆమె ఆ విషయం అంతా కూడా తెలుసుకుంది. ఏం జరిగింది ఏంటనేది తెలుసుకుంది. రాఘవుడు చాలాసేపు ఆమెతో గడిపి వచ్చిన దారిలోనే మళ్ళీ చీకటి కొట్టుకు వెళ్ళిపోయాడు. అయితే అక్కడ మరి అది మొదలు రాఘవుడు ప్రతిరోజు రాజకుమార్తె ఇంటికి రూమ్లోకి వెళ్ళడము, ఆమెతో భోంచేయడము, తిరిగి వచ్చాడు. ఇంతలో రాజుకు ఒక పెద్ద సమస్య వచ్చింది. ఏమిటంటే, ఒకనాడు చక్రవర్తి దూతలను రాజు దగ్గర పంపించారు. వాళ్ళ వెంట 3 గుర్రాలు ఉన్నాయి. ఆ గుర్రాల వయసు చెబుతారా లేక మా చక్రవర్తికి ఓడిపోయినట్టు చెప్పమంటారా అని చెప్పారు. ఆ రెండు జరగని పక్షంలో మా చక్రవర్తి గారు మీ మీదకి దండెత్తొచ్చి మీ రాజ్యాన్ని పూర్తిగా తీసేసుకుంటారు అని దూతలు రాజుగారితో చెప్పారనమాట. రాజుగారు కొలువులో ఉన్నవారు గుర్రాల వయసు చెప్పలేమన్నారు. ఎవరికి తెలుస్తుంది గుర్రాల వయసు అనేది? అన్నీ ఒకేలా ఉంటాయి కదా. రాజు తన కూతుర్ని అడిగాడు. ఆమె నాకేం తెలియదు పొమ్మంది. ఆ రాత్రి తన దగ్గరికి వచ్చిన కిటుకు రాఘవుడికి చెప్పిందనమాట. ఏంటంటే, నువ్వు ఇలా చెయ్యి అంటే చూడ్డానికి 3 గుర్రాలు ఒకలా ఉంటాయి, వాటి వయసు ఎలా చెప్పగలరు? రాఘవుడికి చెప్పిందనమాట. అప్పుడు బతుకుంటే తన దగ్గరకు వచ్చి రమ్మని రాజభటులను చెప్పాడనమాట. రాఘవుడు బతుకుండడమే కాదు, చీకటి కొట్టలో ఉండే బంగారం చక్కగా బలంగా తయారయ్యాడు. వాళ్ళ గుర్రాల వయసు తెలుసుకోగలవా అని అడిగాడు రాజు. తెలుసుకోగలనండి, ధాన్యం తెప్పించండి అన్నాడు. 3 గుర్రాల ముందు ధాన్యం పెట్టారు. మొదటి గుర్రం ధాన్యం అంతా తినేసింది. రెండోది సగం తిని వదిలేసింది. మూడోది ధాన్యాన్ని అంతా కుమ్మింది కానీ తినలే. మొదటి గుర్రం వయసు 3 ఏళ్ళు ఉంటాయండి రాజుగారు. రెండో దాని వయసు రెండోది 2 ఏళ్లది, మూడోది 3 ఏడాది వయసు ఉంది అని అన్నాడు రాఘవుడు. వాడు చెప్పింది నిజమేనని ఒప్పుకుని చక్రవర్తి దూతలు వెళ్ళిపోయారు. రాజుగారు రాఘవుడితో, కుర్రాన్ని సుఖంగా జీవించిన వాడిని నీ కల ఏమిటో చెప్పురా బాబు, నేను వదిలేస్తాను అన్నాడు రాజు. మహారాజా క్షమించండి, ఆ కల ఇప్పుడు నేను చెప్పనని చెప్పేశాడు రాఘవుడు. వాడిని మళ్ళీ తిరిగి చీకటి కొట్లో పడేశారు. ఏడాది అయిపోయింది. మళ్ళీ చక్రవర్తి దూతలు మళ్ళీ వచ్చారు. ఈసారి 3 పళ్ళు తీసుకొచ్చి వాటి వయసు ఏంటో చెప్పమన్నారు. చెప్పకపోతే మా రాజ్యంతో గొడవ పెట్టుకుని మా రాజుగారు వచ్చి నీ రాజ్యాన్ని ఆక్రమించేసుకుంటారని చెప్పాడు. 3 పళ్ళు ఒకేలాగా ఉన్నాయి, వాటి వయసు నిర్ణయించడం ఎలాగా తెలియదే అని రాజు అన్నాడు. కూతుర్ని అడిగాడు. కూతురు తను తెలియదని చెప్పేసేసి రాఘవుని పిలిచి రాఘవుడికి విషయం చెప్పింది. తప్పనిసరి రాజు ఏం చేశాడు, రాఘవుని పిలిపించి ఈ పళ్ళు ఎంత వయసువో చెప్పగలవా అని అడిగాడు. రాఘవుడు నీళ్లు తెప్పించి 3 పళ్ళని కూడా నీటిలో వేశాడు. ఒకటి నీటిలో అడుక్కు దిగిపోయింది, రెండోది సగం లోతుకొచ్చింది, మూడోది పైకి తేలిపోయింది, మూడోది అసలు మునగనే లేదు. మొదటి పండు వయసు 1 ఏడు, రెండో దాని వయసు 2 ఏళ్ళు, మూడో దాని వయసు 3 ఏళ్ళు అని రాఘవుడు చెప్పాడు. చక్రవర్తి దూతలు ఏం చేశారంటే అతను చెప్పింది నిజమే అని చెప్పేసి తిరిగి వెళ్ళిపోయారు. ఒరే నిష్కారణంగా ఎందుకురా అలాగా అక్కడ జైల్లో ఉంటావు, నిజం చెప్పరా, నీ కల చెప్పరా అంటే వాడు చెప్పననేసాడు. రాజు వాడిని ఎంత చెప్పినా కూడా వాడు చీకటి కట్లోనే ఉండడానికి ఇష్టపడ్డాడు తప్ప తన కల గురించి అస్సలు చెప్పలే. మళ్ళీ ఒక సంవత్సరం అయిపోయింది. చక్రవర్తి దూతలు మళ్ళీ 12 మంది పిల్లల్ని తీసుకొచ్చారు. రాజా, వీరిలో ఆడపిల్లలు ఎంతమంది, మగపిల్లలు ఎంతమంది చెప్పండి అన్నాడు. లేకపోతే మీ ఓటమి ఒప్పుకున్నట్టే అన్నాడు. అందరి పిల్లలు ఒకేలాగే ఒకే బట్టలు వేసుకున్నారు. అందులో ఆడపిల్లలు ఎవరో మగపిల్లలు ఎవరో తెలియట్లేదు. రాజు వణికిపోయాడు. ఆయన తన కూతుర్ని అడిగితే నాకు తెలియదని చెప్పింది. మళ్ళీ రాజు ఏం చేశాడు, తప్పనిసరిగా రాఘవుని పిలిపించి చీకట్లు గట్లను తెప్పించి ఇందులో మగపిల్లలు ఎంతమంది ఆడపిల్లలు ఎంతమంది నువ్వు చెప్పగలవా అని అడిగాడు రాజు. నేను చెప్తాను మహారాజా, కానీ ముందు నేను కోరేది ఇస్తానని మాట ఇవ్వాలన్నాడు రాఘవుడు. ఏమిట్రా, ఏం కావాలి నీకు చెప్పు, కోరుకోరా బాబు, నీకు రాజ్యం ఏమన్నా ఇస్తాను అన్నాడు. ఇది నాశనం చేయకుండా ఉంటే చాలు అన్నాడు. మీకు అందాలు రాసిన కూతురుంది విన్నాను, ఆమె నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా అని అడిగాడు. అలాగే, ఈ ఆపద తప్పితే చాలునైనా అన్నాడు. రాఘవుడు పిల్లలందరినీ భోజనానికి సిద్ధంగా కూర్చోమన్నాడు. వాళ్ళ చేతుల్ని కడుక్కోవడానికి వేడివేడి నీళ్ళు తీసుకురమ్మన్నాడు. 12 మందిలోని 6 నీటిని వేడి భరించలేక బాధపడ్డారు. మిగతా 6 భరించి చేతులు కడుక్కున్నారు. మొదట 6 మగపిల్లని, మిగతా 6 ఆడపిల్లని రాఘవుడు చెప్పేశాడు. నిజం అని చక్రవర్తి దూతలు పుచ్చుకుని వెళ్ళిపోయారు. తన రాజు తన కుమార్తెను రాఘవుడికి ఇచ్చి పెళ్లి చేసి తన అల్లుని చేసేసుకున్నాడు. ఈ లోపల ఒక చక్రవర్తికి ఒక ఆలోచన వచ్చింది. తాను పంపే సమస్యలను ఇంత బాగా చెప్పే కుర్రాడు ఎవడో ఉండుంటాడు. ఆ కుర్రోడిని ఎలాగైనా నాశనం చేసేసి తన రాజుని లొంగదీసుకుని ఆ రాజ్యాన్ని తీర్చుకుందామని అనుకున్నాడు చక్రవర్తి. కానీ అతడు అంచేత రాఘవుణ్ణి తన రాజధాని రమ్మన్నాడు. నువ్వు చాలా తెలివిగలవాడని మా దూతలు చెప్తున్నారు. నీ తెలివితేట పరీక్ష పెడుతున్నాను. ఈ ఇనప ముక్కతో ఒక పట్టుబట్ట అల్లి తీసుకురా. 3 రోజులుగా ఈ పని చేశావంటే నీకు నా కూతురించి పెళ్లి చేస్తాను. ఆ పని చేయలేకపోతే నీ తల తీస్తానన్నాడు. చక్రవర్తి తనను చంపడానికి ఎత్తేశాడని రాఘవుడికి బాగా తెలిసిపోయింది. ఏదైనా మార్గం ఉంటే బాగుండని అనుకున్నాడు. తీరా చూస్తే తన భార్య అక్కడ దగ్గర లేదు. ఎవరిని అడగాలా అని ఆలోచిస్తున్నాడు. అతను అలా ఆలోచిస్తూ ఉండగా రాజభవన్ పక్కన తోటలో రాజుగారి చక్రవర్తి కూతురు అటు ఇటు తిరుగుతుంది. తిరుగుతూ ఉండగా అతనికి కనిపించింది. ఏంటి అలా విచారంగా ఉన్నావు అని రాఘవుడిని అడిగింది. ఆమె రాఘవుడు అంత పూర్వమే చెప్పిన తన భర్తగా అనుకుంది. చక్రవర్తి గారు నాకు ఒక ఇనప ముక్క ఇచ్చి దాంతో పట్టుబట్ట చేసి తెమ్మన్నారు. 3 రోజుల లోపల నేను ఆ పని చేయకపోతే నా తల తెరిగిపోతుందంట అన్నాడు రాఘవుడు. నువ్వు ఒక పని చెయ్యి, రాజుగారి దగ్గరికి వెళ్ళి కొంచెం ఇసుక తీసుకెళ్ళి దీన్ని దారంగా పేనించిస్తే పట్టుబట్టు నేను ఇస్తానని చెప్పు అంది చక్రవర్తి కుమార్తె. రాఘవుడు అలాగే అన్నాడు. చక్రవర్తి నిర్ఘాంతపోయాడు. ఇసుకను పేరడం ఎలాగా అన్నాడు. ఇనుము నుంచి పట్టుబట్ట తయారు చేయడం ఎలాగా అన్నాడు రాఘవుడు. నువ్వే గెలిచావులే, నా కూతురు నీకిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు చక్రవర్తి. రాఘవుడు చక్రవర్తి కూతురిని పెళ్ళాడు. ఆమెతో సహా తిరిగి వచ్చి, మహారాజా, నేను ఆనాడు దుకాణంలో కలకన్నాను కదా, అదేంటో తెలుసా? నేను ఉద్యానవనంలో ఉన్నానంట. నాకు ఒక పక్కన మీకు కూతురు, ఇంకో పక్కన చక్రవర్తి కూతురు కూర్చునున్నారంట. ఈ కల మీకు ఆనాడు చెప్తే అది నిజం అవుదని నాకు తెలిసి మీకు చెప్పలేదు అంటే అప్పుడు రాజుగారు ఏమన్నారంటే, బాబు నువ్వు చాలా తెలివైన వాడివి, చక్రవర్తికి అల్లుడు అయ్యావు కనుక నా రాజ్యానికి శత్రుభయం లేకుండా నాకు మంచి పని చేసావు, ఇక నువ్వే సింహాసనం మీద కూర్చో నాయనా అని రాజు రాఘవుడికి రాజ్యాభిషేకం చేయించేశాడు. చూసారా మరి కళ ఎలాగ నిజమైందో? ఏదైనా కల వచ్చినప్పుడు అది పూర్తయితే కానీ చెప్పకూడదని కథలో నీతన్నమాట. రాఘవుడి కల ఫలించి వాడు రాజయ్యి రాజ్యాన్ని చక్కగా ఏలుకున్నాడు. ఇద్దరు భార్యల ముద్దుల భర్తగా అయ్యి ఆ రాజ్యాన్ని చక్కగా మంచిగా చేసుకున్నాడు. అయితే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.